నెగిటివ్ రివ్యూస్ ఇచ్చిన వాళ్ళకి నెగిటివ్ అని చెప్తాను. సినిమా అయితే ఎక్సలెంట్ బాగుంది. సో అదే అని చెప్పేసి క్లైమాక్స్ అయితే ఎక్సలెంట్, క్లైమాక్స్ బాగుంది.
తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అయితే ఎక్సలెంట్ అన్న, బాగుంది.
మారుతి గారు మార్క్ హర్రర్ ఎలా అనిపించింది?
సినిమా అయితే ఎక్సలెంట్ అన్న. సెకండ్ హాఫ్ అయితే పీక్స్. ఇక ఫస్ట్ హాఫ్ స్లోగా వెళ్ళినా కూడా సెకండ్ హాఫ్ ఎక్కడికి వెళ్ళి తీసుకెళ్తాడు. పండక్కి సరిగ్గా సినిమా అంటే ఇది.
వింటేజ్ గారు కామెడీ ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది.
క్లైమాక్స్ బాగాలేదు అంటున్నారు కదా.
క్లై బాగుంది, క్లై క్లైమాక్స్ బాగుంది.
మూవీ ఎలా ఉంది బ్రో? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉందండి?
బాగుంది బాగుంది మేడం, బాగుంది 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 బాగుంది.
ఏం నచ్చిందండి?
సాంగ్స్ సాంగ్స్ బ్యూటిఫుల్, బాగుంది బాగుంది.
మీకేం నచ్చింది?
సెకండ్ హాఫ్ బాగుంది, సినిమా సూపర్ ఉంది.
మూవీ ఎలా అనిపించిందండి?
తమన్ బీజిఎం తప్ప మూవీ బాగుంది.
మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉందండి?
బాగుంది.
ఏం నచ్చింది? ఎలా ఉంది? అండ్ కొంచెం మూవీ మూవీ గురించి మూవీ గురించి
బాగుంది, అంత యాక్షన్ బాగుంది, మొత్తం బాగుంది. ఫ్యామిలీకి బాగా నచ్చుతుంది.
వింటేజ్ ప్రభాస్ ఎలా ఉన్నాడు? వింటేజ్ ప్రభాస్
సూపర్ అన్న. ముసలి ఫైట్ అయితే ఇంకా సూపర్. సెకండ్ హాఫ్ అయితే సూపర్ అన్న, సూపర్ అన్న.
తమన్ గారి మ్యూజిక్ ఎలా అనిపించింది?
అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే రెండు షోలు సరిపోలేదు.
అసలు హర్రర్
దేవుడు ఇంకా దేవుడు ఇంకా రెండు షోలు ఇచ్చింటే బాగుండు అనిపించింది. అంతా సౌండ్ సూపర్ అన్న.
వర్కౌట్ అయిందా?
మారుతి గారు అడ్రస్ పెట్టారు కదా, అదేమైనా ప్రాబ్లం అవుతుంది అంటే?
ఏం కాదండి, ఏం కాదు. అడ్రస్ ఎన్ని పెట్టినా ప్రాబ్లం ఏం కాదు.
హీరోయిన్స్ ఎలా ఉంది?
హీరోయిన్స్ ముగ్గురు అంట.
హీరోయిన్స్ హీరోయిన్ సంగతి వదిలేసేయండి, మన హీరో మెయిన్. హీరో ఎంట్రీ ప్రతి ఎంట్రీ సూపర్.
మూవీ ఎలా ఉందండి?
ఓకేనా, సూపర్.
ఏం ఏం బాగున్నాయి అంటే?
బాగుంది బాగుంది. యాక్చువల్లీ క్లైమాక్స్, ఇంటర్వెల్ అంతా సెట్. యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ కూడా చేయలే ఇట్లా. ఇంటర్వెల్ బ్యాంగ్ ఒకటి, క్లైమాక్స్ ఒకటి నెక్స్ట్ లెవెల్. ప్రభాస్ లుక్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత నెక్స్ట్ లెవెల్ ఇస్తారని చెప్పి.
ఓకే, అంటే ప్రభాస్ ప్రభాస్ నాన్ ఫ్యాన్స్ కి నచ్చుతుందంటారా?
చాలా రోజుల తర్వాత చూసాం ప్రభాస్ అలా. చాలా నచ్చుతుందండి, అందరికి నచ్చుతుంది. యాక్చువల్లీ కొంచెం కొన్ని సీన్స్ మిస్ చేస్తారు, అదొకటి సెట్ చేస్తే అయిపోతుండే.
అవునా? మళ్ళీ పార్ట్ టూ కి లీడ్ ఇవ్వచ్చు.
చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, చాలా లీడ్ ఇచ్చారు, చాలా బాగుంది. యాక్చువల్లీ ఏంటంటే ప్రభాస్ని ఎలా అయితే చూడాలనుకున్నా అలా చూస్తారు అందరు ఇప్పుడు.
అంటే పార్ట్ టూ కి తగిన సినిమాగానే ఉందండి.
ఓకే అండి, పార్ట్ టూకి ఇంట్రెస్టింగ్ ఉంది, చాలా లీడ్ ఇచ్చారు, మంచిగా ఇచ్చారు.
వర్త్ టు వాచ్ అంటారా? వర్త్ టు వాచ్ అంటారా?
టూ వాచ్ అండి.
మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉందండి?
బాగుంది.
ఏ- ఏం నచ్చాయి అంటే?